హాయ్ ఉషా, అఖండ 2 సాయంత్రం అయితే ఎలా ఉండబోతుంది?
హాయ్ రా, రిలీజ్ అవుతుంది కదా. అఖండ 1 చాలా బాగుంది, 2 ఇంకా దద్దరిల్లిపోద్ది అనుకుంటున్నా థియేటర్లో. బాలయ్య బాబు ఫ్యాన్స్ అందరికి ఇది ఒక మంచి మూవీ అని నేనైతే చాలా వెయిటింగ్ చేస్తున్నా. నేను కూడా వెళ్తున్నా నైట్ షోకి. ఎవరన్నా వచ్చే వాళ్ళు ఉంటే చెప్పండి, తీసుకొని వెళ్తా.
సో సినిమా ఆగినందుకు ఇంకా హైప్ అయితే వచ్చింది అని చెప్తున్నారు.
అవును,
సో అది కూడా దిష్టి తీయటం చూసావా ఎలా తీశారు?
చాలా బాగా తీసారు. ఆయన దిష్టి తీయడం హైలైట్ అది మూవీకి, చాలా అంటే చాలా హైలైట్.
కోడిని తీశారు, ఉప్పుని చేశారు, మేకని చేశారు, మంచి చేయటం ఎలా చేశారు?
అన్ని మనిషి అంటే అమ్మా, అది ఫస్ట్ భయం వేసింది కానీ థియేటర్లో చూస్తే ఇంకా బాగుంటది కదా, అందుకే వెయిట్ చేస్తున్నా.
అంటే వీళ్ళకి తెలుసా ఇలా సినిమా పోస్ట్ పోన్ అయింది, ఈ ట్రైలర్ అప్పుడు రిలీజ్ చేయాలని వాళ్ళకి తెలుసా?
తెలీదు
ఎందుకు మరి 5వ తారీఖుకి రిలీజ్ చేయలే? మరి ఇదో
ఇప్పుడు ఇది అంటే ఇప్పుడు ఇది సీజన్ డిసెంబర్ లో ప్రతి మూవీ రిలీజ్ అయ్యిద్ది, పెద్ద పెద్ద హీరోలు అన్ని. అందుకని ముందుగా మన బాలయ్య బాబు సినిమా దిగిన తర్వాతే ఎవరిదైనా, అందుకని అఖండ 2 రిలీజ్ అవుతుంది.
లాస్ట్ టైం అఖండ 1 డిసెంబర్ లోనే వచ్చింది, గ్రేట్ గ్రేట్ హిట్ ఒకటి కొట్టేశారు.
అవును, హిట్ కొట్టాడు కదా వన్,
సో మరి ఇది కూడా చరిత్ర తిరగరాస్తుంది.
రాస్తుంది కన్ఫర్మ్. ఎందుకంటే హిందువులందరికీ ఇది ఒక మంచి మూవీ, చాలా అంటే చాలా హిట్ అయింది అఖండ 2.
దీంట్లో కుంభమేళా చూపిస్తున్నారు, సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు, మరి మీరేమంటారు?
అవును, నేనైతే కుంభమే ఇప్పుడు హిందువులందరికీ ఇది ఒక మూవీ. అఖండ 1 సూపర్ ఉంది, ఇంకా 2 ఇంకా మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు.
ఆడపిల్లలందరికీ ఒక మంచి మెసేజ్ కూడా ఉన్నట్టుంది.
చాలా ఉంది ఆడపిల్లల గురించి మెసేజ్ తీయాలి. బాలయ్య బాబు సినిమాలో ఎప్పుడూ ఉండిద్ది ఆడపిల్ల గురించి, తప్పదు, తప్పకుండా తీస్తాడు, అది తెలిసిందే కదా.
అఖండలో ఫస్ట్ లో చూసుకుంటే ఆడపిల్లకి నీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా నేను ఉంటాను కలుసుకుంటే అన్నాడు. సో దీంట్లో కూడా ఆ పిల్ల ముందే దిష్టి తీయటం ఎలా ఫీల్
బాలయ్య బాబు సినిమా ఏదైనా ఫస్ట్ ఎంత పెద్ద సినిమా అయినా ఆడపిల్ల గురించి తప్పకుండా ఉండిద్ది, తప్పకుండా మెసేజ్ ఇస్తాడు బాలయ్య బాబు. అందుకే జై బాలయ్య అంటారు, తగ్గేదేలే.
థియేటర్ దగ్గర ఎలా ఉండబోతుంది అసలు సాయంత్రం?
ధూమ్ ధామే ఇంకా బాలయ్య ఫ్యాన్స్ కి జై బాలయ్య.
ఒకవేళ బాలయ్య ఫ్యాన్స్ అనుకునే కంటే తక్కువ ఉంటే ఏంటి పరిస్థితి?
తక్కువేమి ఉండదు, ఎక్కువే ఉండిద్ది. అఖండాకే అనుకొని చూసాం, ఇంకా 2 అంటే ఇంక చెప్పవసరం, వెయిటింగ్
మెయిన్ మెయిన్ సీన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రిలీజ్ చేయటం అయితే జరిగిపోయింది, జనాలు ఆల్రెడీ చూస్తారు. అంత అయిపోతుంది అంటావా?
వచ్చిద్ది. నువ్వు చూసి అందరూ చూడరు కదా, ఎవరో సోషల్ మీడియా ఉన్న వాళ్ళు తక్కువ మంది, అందరూ ఉన్న వాళ్ళు చూస్తారు, మిగతా వాళ్ళు అయితే చూడరు.